ఈరోజు మన రెసిపీ దొండకాయ కొబ్బరి తురుము ఫ్రై చేసుకుందాం రండి. ముందుగా స్టవ్ పై బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, అలానే మినపప్పు, పల్లీలను కూడా వేసి దోరగా వేగించుకోవాలి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నానండి. పోపులు అనేవి ఆవాలు, జీలకర్ర పోపులు అనేవి అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటాయి. నెక్స్ట్ ఆనియన్ కూడా వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసి ఇవి లైట్గా ఒక్క ఒక్క అర నిమిషం వేగితే చాలండి. ఆనియన్ ఎక్కువ వేగకూడదు. నెక్స్ట్ మనం సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయలు సన్నగా చిన్న ముక్కలు కట్ చేసానండి, త్వరగా వేగుతాయని. ఆనియన్ కూడా ఎందుకు ఎక్కువ వేగించొద్దు అన్నానంటే ఆ ఆనియన్లో ఉన్న వాటర్తో ఇది దొండకాయ అనేది వేగాలి. మామూలుగా దొండకాయ ఫ్రై చేయాలంటే ఆయిల్ ఎక్కువ ఉంటే గానీ దొండకాయ అనేది వేగదండి. ఇలా ఆనియన్స్ వేసుకోవడం వల్ల కొంచెం ఆయిల్ తగ్గించి మనం దీనిని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా సిమ్లో పెట్టి మనం ఇలా కొంచెం టైం కూడా ఎక్కువ పడుతుందండి. సిమ్లో పెట్టి అలా మూత పెట్టి వేగించుతూ చూస్తూ ఉండాలి, మధ్యలో కలుపుతూ ఉండాలి. దొండకాయ ముక్కలు సగానికి పైగా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న, బరకగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, అలానే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసి కలిపి మళ్ళీ ఒక రెండు నిమిషాలు వేగించాలండి. ఇవి వేగించిన తర్వాత కొద్దిగా పసుపు, అలానే కొంచెం పచ్చి కొబ్బరి వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి కొంచెం ఎక్కువ కూడా మీరు వేసుకోవచ్చు. నేను ఒక రెండు గుప్పెళ్ళు ఇలా వేసాను. వేసి మళ్ళీ ఒకసారి ఇలా వేగించుకోవాలి. ఈ టైంలోనే మీరు కారం వేసుకోవాలి వద్దు అనుకుంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చిని పోపులో వేసుకోండి. నేను ఇక్కడ కారం వేసి చేస్తున్నానండి, బాగుంటుంది కారం వేయడం వల్ల. నేను అందు ఈ కారం వేస్తున్నాను కాబట్టే ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ ఏమి వేయలేదు. కారం వేసిన తర్వాత మళ్ళీ రెండు నిమిషాలు అలా మూత పెట్టి వేగించుకుని నెక్స్ట్ కొత్తిమీరను కొంచెం వేసి కలుపుకుంటే మన దొండకాయ కొబ్బరి కూర వేపుడు అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.